ఓకే, కార్యక్రమాన్ని ప్రారంభించే ముందుగా గురువుగారికి వందనాలు తెలియచేసుకుంటూ, మరి ఈరోజు ఈ జూమ్ సెక్షన్లో పాల్గొన్న అందరికీ ధన్యవాదాలండి. మనం ఎన్నో విషయాలు నేర్చుకుంటూ, నేర్చుకున్నవి మళ్ళా మళ్ళా మననం చేసుకుంటూ ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్ళడానికి ఏమేమి అవసరమో మనం రోజు చెప్పుకుంటున్నాం. ఆధ్యాత్మికత అంటే ఆత్మ గురించి అధ్యయనం చేయడమే. మరి ఆత్మ గురించి అధ్యయనం చేసే ఈ ప్రక్రియలో ముందు ఆత్మ గురించి తెలుసుకున్నాక, ఆత్మజ్ఞానం వచ్చాక, మరి తర్వాత మనకు వచ్చేది బ్రహ్మజ్ఞానం. అయితే ఆత్మజ్ఞానం రావడం ఈ ప్రయత్నాలు ఎలా దాటాలి అని మరి ఇప్పుడు సింధూర చెప్పిన, ఉషా మేడం చెప్పిన మరి రెండు అద్భుతమైన టాపిక్స్. మరి ఆత్మజ్ఞానం పొందడానికి కావలసింది శ్రద్ధ అయితే, మరి శ్రద్ధ లేని వాడు ఏది సాధించలేడు అని ఎన్నోసార్లు మనం తెలుసుకుంటున్నాం. అలాగే ఏదో కొద్దిగా పొంది నేను అన్నీ పొందాను అనుకుని ఇక దాని గురించి సాధన మీద క్లాసులు చెప్తే సాధన మీద శ్రద్ధ, స్వాధ్యాయం మీద శ్రద్ధ కొద్దిగా చేస్తూ ఉంటారు. వీటిలన్నిటికీ శ్రద్ధ లేకపోవడానికి, మరి సాధన చేయలేకపోవడానికి కారణం మనలో ఏదో కొద్దిగా సోమరితనం అన్నది ఉంటూ ఉంటుంది. శరీరం ఏ కొద్దిగా అలసిపోయినా మనలో బద్ధకము, సోమరితనం రెండూ ప్రవేశించేస్తాయి. అవి ఎప్పుడైతే మనలో ప్రవేశించాయో మరి ఒక్కొక్క మంచి గుణాన్ని పోగొట్టి చెడ్డ గుణాలు మనలో ఎంటర్ అయిపోతూ ఉంటాయి. మరి సోమరితనమే ఆధ్యాత్మికతకి పెద్ద శత్రువు. ఎవరైతే సోమరితనంలో ఉంటారో, ఎవరైతే బద్ధకంగా ఉంటారో, బద్ధకం ఉన్నవాళ్ళు ప్రయత్నించరు. సోమరితనం ఉన్నవాళ్ళు తెలుసుకున్న కొద్దిగా ప్రయత్నించి మన వల్ల ఏమవుతుంది అని అక్కడ ఆగిపోతూ ఉంటూ ఉంటారు. మరి ఇది ఆధ్యాత్మికత అంటే ఆత్మజ్ఞానం, బ్రహ్మజ్ఞానం గురించి మహర్షులు ఏం చెప్పారు అంటే, ఇది సోమరులు పోయే మార్గం కాదు, సోహం పరులు పోయే మార్గమే ఆధ్యాత్మికత అని చెప్పడం జరిగింది. అంటే సోమరిపోతులు ఈ మార్గం గుండా ప్రయాణించలేరు, సోహం పరులే ప్రయాణించగలరు. అంటే ఏంటి? పీల్చే గాలిని సో, వదిలే గాలిని హం అంటారు. అంటే సోహం. ఇది చాలామంది మంత్రం అనుకుంటారు. ఆ గురువులు, ఆనాటి గురువులు ఈ సీక్రెట్ ఎవరికి చెప్పక సోహం మంత్రం ఇచ్చారు, సోహం మంత్రం ఇచ్చారు అనుకున్నారు. కాదది. పీల్చే గాలిని సో, వదిలే గాలిని హం అంటారు. సోహం అంటే పీల్చే గాలిని వదిలే గాలిని గమనించేవాడే సోహం మార్గంలో ఉన్నవాడు, సోహం మంత్రాన్ని పట్టుకున్నవాడు అని చెప్పుకోవచ్చు వాళ్ళ భాషలో. మనకైతే శ్వాస మీద ధ్యాస అని ఖచ్చితంగా పత్రిగారు సత్యాన్ని మనకి చాటి చెప్పేశారు. మరి ఈ సోమరులకి ఇది చెయ్యలేక సత్యాన్ని ఏ నాటికి గ్రహించలేరు, అసత్యాన్ని పట్టుకుని వేలాడతారు. ఎందుకు? ఈ శ్వాస మీద ధ్యాస అనే ధ్యానాన్ని ఆచరించడానికి చాలా సోమరితనం, ప్రయత్నించరు. ప్రయత్నించిన వాడే సోమరులు అంటారు. ఎందుకంటే సత్యం తెలిసిన మన వల్ల ఏమవుతుంది, ఇది మన వల్ల కాదు, ఇంత నిష్టగా ఉండడం అనుకుంటారు. నిజంగా చెప్పాలి అంటే పూజ కంట చాలా ఈజీ ధ్యానం. పూజ కంట చాలా ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది ధ్యానం. మరి వాళ్ళలో ఉన్న సోమరితనానికి వీడెప్పటికీ పనికిరాడు అని భగవంతుడే వాడిని వెనక్కి వెనక్కి పంపుతాడేమో అనిపిస్తుంది, మాయకి వశం చేస్తాడేమో అనిపిస్తూ ఉంటుంది. సత్యాన్ని తెలుసుకోవాలంటే బుద్ధి బాగా వికసించాలి. సూక్ష్మమైన విషయాలను కూడా గ్రహించే శక్తి ఉంటే మరి ఇవన్నీ చదువుతున్నప్పుడు, ఇవి వింటున్నప్పుడు, మరి మనకంటా ముందు తరాల వాళ్ళు ఎదిగిన మార్గాన్ని చూస్తే వాళ్ళు ఎంతో సాధన చేసి ఎంతో జ్ఞానాన్ని పొంది ఈరోజు మన ముందు వాళ్ళు పూర్ణ పురుషులుగా ఉన్నారు అని మనం గ్రహించవచ్చు. కానీ అంతగా ఆలోచించి వాళ్ళ మార్గంలోకి వెళ్ళాలి అంటే వాళ్ళు వెళ్ళలేకపోతున్నారు అంటే కూడా వాళ్ళలో ఉన్న సోమరితనమే. అందుకే ఆ విధంగా చెప్పడం జరిగింది. సోమరితనం అన్నది అజ్ఞానంతో ఉన్నవాడు, ఇది ఒక నిద్ర లాంటిది అంటారు. అందుకే చెప్తారు, సోమరి పరులు అజ్ఞానమైన నిద్రలో ఎప్పుడూ ఉంటారు, జ్ఞానమైన మెలకువతో ఎప్పుడూ ఉండలేరు అని. ఎందుకంటే వాళ్ళ ప్రయత్నమే చెయ్యరు కదా. అందుకే ఎప్పుడు అజ్ఞానాన్ని వదిలి జ్ఞానం వైపుకి రాలేరు.
చూడండి, నిద్రలో ఉన్నవాడికి బాహ్య ప్రపంచం ఎలా తెలియదో అలాగే అజ్ఞానమనే నిద్రలో ఉన్నవాడికి జ్ఞానమనేది పూర్తిగా వాడికి వశం అవ్వదు. జ్ఞానం తెలుసుకోలేడు, ఏది అర్థం కాలేదు. అర్థం కాక ఎప్పుడూ దుఃఖపడుతూనే ఉంటాడు, బాధపడుతూనే ఉంటాడు, కష్టపడుతూనే ఉంటాడు. అందుకే అజ్ఞానికి కష్టాలు నేల మీద బరువు మోసినట్లు ఉంటాయట. అజ్ఞానంలో ఉన్నవాడికి చాలా జాగ్రత్తగా ఈ పాయింట్ గమనించండి. నేల మీద బరువు తీయడం చాలా కష్టమట. కిందన ఒక బరువు పెట్టారనుకోండి, తీయడం చాలా కష్టమట. కానీ నీటిలో బరువు తీయడం చాలా ఈజీ. అందుకే జ్ఞానులకి కష్టాలు నీటిలో నుంచి బరువు తీసినట్టు, అజ్ఞానికి నేల మీద బరువు తీసినట్లు ఉంటుంది అంటారు. మరి అజ్ఞానం ఎందుకు వచ్చింది? సోమరితనం వల్ల సత్యాన్ని తెలుసున్నా ప్రయత్నించక సత్యం దగ్గరికి రాలేరు, సత్యం అవగాహన కాదు. మరి శంకరాచార్యులు చెప్తారు మనుష్యత్వం ముముక్షత్వం అని. మరి మనుష్యత్వం ముముక్షత్వం అంటే మానవ జన్మ వచ్చిన ముముక్షత్వం పొందలేకపోవడానికి కారణం ఈ సోమరితనమే. మానవ జన్మ వచ్చి వాడికి ప్రతి వాడికి మోక్షం పొందే అర్హత ఉంది. ప్రతి వాడికి సద్గురువులు మరి వచ్చే పొందే అర్హత ఉంది. ఇప్పుడు Patriji వచ్చి ఎంతో మందికి సాధన గురించి, సాధనలో మెలకువలు అంటే స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం, మరి ఇట్లాంటివి ఎన్నో విషయాలు చెప్పడం జరిగింది. విన్నారు. అంటే ప్రాపంచిక లాభాల కోసం ఎంతోమంది ధ్యాన మార్గంలోకి వచ్చారు. వచ్చిన ధ్యాన మార్గంలోకి వచ్చి ధ్యాన మార్గంలోకి వచ్చిన వాళ్ళు మరి జ్ఞానపరంగా ఎదగలేకపోయారు. ఎన్ని సంవత్సరాలు చేయనివ్వండి. అందుకే మీరు గమనించండి, చాలామంది క్లాసు అంటే అనుభవాలు ఒక్కటి చెప్తున్నారు కానీ సబ్జెక్ట్ మీద ఎవరు దృష్టి పెట్టట్లేదు. నేను ఎన్నో క్లాసులకు వెళ్తూ ఉంటాను. వెళ్తున్నప్పుడు అందరూ నాకు చెప్తూ ఉంటారు, మీ శిష్యులండి చాలా బాగా సబ్జెక్టులు చెప్తారు అని. ఆ ఒక్క మంచి మాట చాలండి.
కోటి రూపాయల మూటలాగా అనిపిస్తుంది నాకు. ఎందుకంటే మీ అందరూ కూడా చాలా చక్కగా మరి సోమరితనం వీడి తెల్లవారుజామున 4 గంటలకే ధ్యానంలో కూర్చుని 6:30 వరకు మనసును శుద్ధి చేసుకుంటున్నారు. ఆ తర్వాత ఇవన్నీ వింటున్నారు. మరి ఆ సోమరితనం ఉంటే కట్టేసి ఏదో పని చేస్తారు, లేదు మళ్ళా క్లాసుల్లో 2 జూముల్లో చెప్పాలి అనే తపనతో మళ్ళీ ఇంకొకసారి అధ్యయనం చేస్తున్నారు అంటే సోమరితనం లేకపోబట్టికే మరి మీరు ఎంత ఎదిగి బయట వాళ్ళ నుంచి ఎంతో ప్రశంసలు పొందుతున్నారు. మరి సార్ చెప్పినట్టు స్వాధ్యాయము లేక సజ్జన సాంగత్యము లేక సాధన సరిగ్గా చెయ్యకపోతే ఎంతసేపు వాళ్ళ అనుభవాలు లేకపోతే పక్కవాడి అనుభవాలు చెప్పి క్లాస్ కంప్లీట్ చేస్తారు, కానీ సబ్జెక్ట్ పరంగా వెళ్ళరు. మన్ని సబ్జెక్ట్ పరంగా ముందుకు తీసుకువెళ్ళాలనే Patriji స్వాధ్యాయం స్వాధ్యాయం ఎప్పుడు స్వాధ్యాయం గురించి మాట్లాడతారు. ఆయన చాలా సందర్భాల్లో నాకు చెప్పారు, నాకు చాలా ఇష్టమైన పని స్వాధ్యాయం. అందుకే ఆయన 1,00,000 పుస్తకాలు చదివారు. మరి మనం కూడా అందులో కొంచెమైనా చదివితే ఆయనకి తగ్గ శిష్యులు అనిపించుకుంటాం. మరి అది చెయ్యాలంటే మనలో సోమరితనం ఉండకూడదు. ఆధ్యాత్మికంగా ఎవరైనా ఎదగలేకపోతున్నారు అంటే వాళ్ళలో ఉండే సోమరితనమే కారణం. పుస్తకాలు కొంటారు, బీరువాలో ఉంటాయి. ఎన్ని చదివారా అంటే ఇంకా పుస్తకం చదవలేదండి, తీయలేదండి అనేవాళ్ళు ఎంతో మంది ఉన్నారు. కొంటున్నారు, అవి షోకేస్లో పెట్టి మేము ఇంత గొప్ప గొప్ప పుస్తకాలు కొన్నాము అని చెప్తూ ఉంటారు. పెద్ద పెద్ద లావు లావు పుస్తకాలు ఉంటాయి అందరు బీరువాల్లోని. కానీ అవి 2 పేజీలైనా అధ్యయనం చేశారంటే లేదండి, ఇంకా ఖాళీ అవ్వలేదండి అంటారు. నిజంగా చదవాలనే మనసు ఉంటే సోమరితనాన్ని, బద్ధకాన్ని పక్కన పెట్టి కనీసం అది పుస్తకం కొన్న వెంటనే దాని వెనకాతల ఒక ఎసెన్స్ రాస్తారు వాళ్ళు, అదైనా చదివేవాళ్ళం. మరి అది కూడా మనం నిజంగా సాధన చేయలేకపోవడానికి, స్వాధ్యాయం చేయలేకపోవడానికి కారణం మనలో ఉన్న సోమరితనమే. పురుష ప్రయత్నాన్ని చెయ్యనివ్వదు. అందుకే వశిష్ఠులు వారు చెప్పారు, సోమరితనం ఉన్నవాడు ఎట్టి గట్టి పురుష ప్రయత్నం చెయ్యలేడు. మరి అజ్ఞానంగా పుట్టి జ్ఞానిగా ఎదిగాడు అంటే ఆయన తన సోమరితనాన్ని వదులుకుని, ఎవరైనా భూమి మీద అజ్ఞానంగా పుట్టి జ్ఞానిగా ఎదుగుతున్నారు అంటే వాళ్ళకి సోమరితనానికి వాళ్ళ మనసులో చోటు ఇవ్వరు.
ఏదైనా ముందుకి వెళ్ళాలి అంటే మనలో అది ఉండకూడదు. సోమరితనం ఉంటే ప్రతి పని వెనక్కి నెట్టేస్తూ ఉంటాం, రేపు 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 అంటూ ఉంటాం. కానీ జ్ఞాని Patriji మనకి ఎన్నో సందర్భాల్లో ఒక మాట చెప్తూ ఉండేవారు. అది కబీర్ సందేశం అంటే నాకు ఈ మధ్య తెలిసింది. ఏమనేవారంటే, రేపటి పని ఈవేళ, ఈవేళ పని ఇప్పుడే చెయ్యాలి అని. మరి కృషి చేసేవాడు ఆ రకంగా, జ్ఞానిగా ఎదగాలనుకున్నవాడు అదే రకంగా ప్రవర్తిస్తాడు. మరి సోమరుడు ఈవేళ పని రేపటికి వాయిదా వేస్తారు. ఇదే అజ్ఞానం. ఈ అజ్ఞానం ఉన్నది అంటే పనిని వాయిదా వేస్తున్నాము. బద్ధకము సోమరితనము ఉంటే పనిని వాయిదా వేస్తున్నాము అని మనకి మనంగా తెలుసుకోవాల్సిన విషయం. ఏమి అక్కల, నేను సోమరినా కాదా అని మనకు మనం టెస్ట్ చేసుకోవాలంటే, నేను ఈవేళ పని ఈవేళ పూర్తి చేశానా లేదా, ఈవేళ పని రేపటికి వాయిదా వేస్తే నాలో సోమరితనం ఉన్నట్టే. నేను ఈరోజు పని ఈరోజు పూర్తి చేశాను అంటే నాలో బద్ధకం లేనట్టే. మీరు గ్రహించండి, ఒక టాపిక్ వింటే ఆ టాపిక్ మీకు మరి చూడకుండా కూడా రావాలి. భయం వల్ల మరి మళ్ళా మళ్ళా చూడటం కాదు. మీరు క్లాసులకు వెళ్ళినప్పుడు ఏ పుస్తకం చూడకుండా చెప్పగలుగుతున్నారంటే మీలో చెప్పగలిగే టాలెంట్ ఉంది, లేకపోతే బయట చెప్పలేరు అలాగా. కానీ ఒక చిన్న భయం మీకు అడ్డేస్తుంది. ఆ చిన్న భయం వల్ల మీరు మాటి మాటికి చూసుకుంటూ చూసుకుంటూ చెప్తున్నారు. అందరిలో ఉన్న లోపం అదే అయింది. రాసుకోండి, వినండి, కానీ బయట ఎలా చూడకుండా చెప్తున్నారు. మరి జూమ్లో కూడా మీది రికార్డింగ్ చేస్తున్నారు కాబట్టి చూడకుండా చెప్పడానికి మీరు ట్రై చేస్తే ఇంకా చక్కగా ఎదగడానికి అవకాశం ఉంది. మరి ఈ సోమరితనం వదలాలి అంటే నిరంతర సాధన, నిరంతర సాధన. మీలో ఆ సోమరితనం, నిద్రలో లేచి బద్ధకంగా కూర్చోకుండా, మరి raghavarao సారు ప్రతినిత్యం స్నానం చేసి కూర్చోండి అన్నారు. ఎందుకంటే సోమరితనం మనలో ఉంది అంటే మన శరీరంలో ఉన్న అణువులన్నీ బద్ధకిస్తున్నాయి అని మనకి అర్థం అవ్వాలి. ఆ అణువులు యాక్టివ్గా ఉండాలి అంటే స్నానం చేసి కూర్చోవాలి అని మనకి మొట్టమొదట మన బద్ధకాన్ని, సోమరితనాన్ని raghavarao సారు వదిలిస్తున్నారు. మరి సాధన చేస్తూ కూడా ఇంకా మనం అట్లా ఉన్నామంటే ఇంకా ఏమోలో ఒక లోపం ఉంది మరి ఆహార నియమం నేను పాటించట్లేదా, లేదా నేను అతిగా ఆహారం తినేస్తున్నానా అని మనకి మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. మరి అతిగా తింటే నిద్రలోకి వెళ్ళిపోతూ ఉంటాం, మితంగా తింటే శరీరం యాక్టివ్గా పనిచేస్తూ ఉంటుంది. అందుకే మంచి స్నేహితులతో స్నేహం మనని ఉన్నత స్థితికి తీసుకెళ్తుంది అన్నట్టు మంచి ఆధ్యాత్మిక జీవన విధానం ఈ సృష్టిలో మానవుడిని దైవంగా నిలబెడుతుంది. మన స్నేహం ఎవరితో అంటే ఆత్మతో స్నేహం. సోహం రావాలి అంటే సోమరితనం వదలాల్సిందే. ఆ సోమరితనం వదిలి మనం చక్కని స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం, మరి అట్లాగే 10 మందికి చెప్పడం. ఖాళీ దొరికితే కళ్ళు మూసుకోవచ్చు, కానీ పుస్తకాలు కూడా ఎక్కువ చదవాలి. మనం గంటలు గంటలు చదివితేనే ఎన్నో కొత్త విషయాలు తెలుసుకుంటూ, అబ్బో నేను ఇంకా ఈ విషయం మీద దృష్టి పెట్టలేదు, నాకు ఇంకా నేర్చుకోలేదు. మనం అంటే ఆధ్యాత్మికత అంటే ఏదో ఒక్కరోజు ఒక్క పుస్తకం మీద ఒక టాపిక్ మీద అదే టాపిక్ 10 మంది చెప్పడం కాదండి. ఈ సృష్టిలో మేరు పర్వతం అంత జ్ఞానం ఉంది. అది నేర్చుకోవడానికి మనకు ఆయుష్ కూడా సరిపోతుందో లేదో తెలియదు. అందుకే ఎక్కువ పుస్తకాలు చదవడం వల్ల ఎక్కువ జ్ఞానం మనం పొందుతాం. చాలామంది నాకు అంటున్నారు, ఈ జన్మకి మాకు ఇది సరిపోతుంది, స్వాధ్యాయం నెక్స్ట్ జన్మలో చేస్తానని. ఈ మధ్య కొద్ది కొద్దిగా ఆ మాటలు వింటూ ఉన్నాను. అది నెక్స్ట్ జన్మకి చదవడం ఏంటి అర్థం లేకుండా. నెక్స్ట్ జన్మలో నువ్వు ఎలా పుడతావో, ఈ జ్ఞానం నీకు గుర్తుంటుందో లేదో, ఈ సాధనలో ఉంటావో లేదో, ఈ వేళ పనే రేపు వాయిదా వెయ్యొద్దని గురువులు చెప్తుంటే ఈ జన్మ పని వచ్చే జన్మకు వాయిదా వేయడం ఏంటి? ఇది అంత సోమరితనం. నాకు నవ్వు వస్తుంది. ఇంకెలాంటి వాళ్ళతో నేను మాట్లాడను. ఓకే అలాగే ఉండండి లేండి అంటాను. వాడేమైపోతే నాకెందుకు? గురువులు చెప్తారు, ఆచరించడం మన కర్తవ్యం. గురువు చెప్పాడు, అది నేను ఆచరించాను. ఆచరించి ఈవేళ ఈ స్థాయికి ఎదగగలిగాను. సార్ చెప్పేవారు, సాధన ఎంత ముఖ్యమో మన జీవితంలో ఎదగడానికి స్వాధ్యాయం అంత ముఖ్యం. మరి సజ్జన సాంగత్యాల్లో చాలా కొంచెం విషయాలు తెలుసుకుంటాం, కానీ స్వాధ్యాయంలో ఎన్నో విషయాలు తెలుసుకుంటాం. మరి ఎన్నో విషయాలు నీకు అవసరమా కాదా అని అడిగేవారు. లేదు సార్, ఏదైనా ఫస్ట్ ర్యాంకే రావాలి అనుకుంటున్నాను నేనంటే, అయితే స్వాధ్యాయం చెయ్యి, నువ్వు ఫస్ట్ అయిపోతావని. ఎప్పుడు ఫస్ట్ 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 అని సార్ దగ్గర అంటూ ఉండేది. సార్ ఎందులో అయినా ఫస్ట్ ఉండాలి సార్, అది ఉంటే బాగుంటుంది అంటే, అయితే నువ్వు స్వాధ్యాయం ఎక్కువ చేసుకో, నువ్వు ఫస్ట్ అయిపోతావు అని. Simple technique. అందుకే సోమరితనం వదిలిన వాళ్ళు సాధన వదలరు, మరి స్వాధ్యాయం వదలరు. అవకాశం వచ్చినప్పుడల్లా మరి సజ్జన సాంగత్యాలకి మనం వెళ్తూనే ఉంటాం. వెళ్ళడం వరకు బద్దకించామనుకో, సోమరితనం వల్ల వెళ్ళకపోతే మనలో నుంచి వెలితి కూడా వస్తుంది. అయ్యో వాళ్ళు అడిగారు నేను వెళ్ళలేకపోయాను అని. తర్వాత నీకు ఆత్మజ్ఞానం పెరిగాక లోన తపన ఉంటుంది. ఎందుకు అంటే నీ ఆత్మజ్ఞానం నేర్చుకున్న కొద్దీ నేర్చుకోలేని వాళ్ళకి అందించకపోతే లోన ఆత్మఘోష. ఎందుకంటే సత్యాన్ని తెలుసుకుని సత్యం నీతో అంతమవడానికి కాదు, సత్యాన్ని పంచాలి, అసత్యాన్ని దాచాలి. ఎందుకంటే తెలిస్తే వాళ్ళు పెరిగిపోతారు. అందుకే అసత్యాన్ని ఖండిస్తూ ఉండాలి, సత్యాన్ని పంచుతూ ఉండాలి. మరి ఈ సత్యం తెలుసుకున్న, మరి ఇది తెలుసుకున్నాక మనకి సోమరితనం మన జీవితంలో ఎంత చెడ్డ జరుగుతుందో తెలుసుకున్నాక మనం ఉత్తమ పురుషులుగా మారాలి అంటే సోమరితనం వదలాలి. నా జీవితంలో నేను వెనుకబడిపోవడానికి కారణం ఈ సోమరితనమే అని ఎప్పుడైతే తెలుసుకుంటామో అప్పుడు అది వదులుతాం. వదిలి ఉత్తమ పురుషుడిగా ఎదగగలుగుతాం. ఇది ఎప్పుడైతే మన జీవితంలోకి వస్తూ ఉంటుందో దాన్ని ముందు మనకి తప్పేంటో తెలియాలి. నేను ఎదగకపోవడానికి తప్పేటి, ఇది మనం ఫస్ట్ మనకు మనం విచారణ చేసుకోవడం. మరి నాతో ప్రారంభించిన వాళ్ళు నాకంటే అద్భుతంగా క్లాసులు చెప్తున్నారు, నాకంటే అద్భుతంగా సాధన చేయగలుగుతున్నారు, మరి ఇలా ఎందుకున్నారు అని అడిగితే కారణం గురువు చెప్పిన విద్య కాదు, మరి మనం చేసే ప్రయత్నమే. మనలో ఉన్న సోమరితనం వల్ల మనం ప్రయత్నమే చెయ్యట్లేదు. ఏదో క్లాసులో కూర్చుని విని, ఏదో క్లాసులో చేసి, మనం చాలామంది నోట్స్ కూడా రాయరు. మాకు చదువు రాలేదు, వచ్చిన వాళ్ళు కూడా రాయట్లేదు. లేకపోతే వెనకాతల కూర్చుని ఒక కన్ను పక్కోడి మీద, ఒక మాట చెవిలోని, లేకపోతే కళ్ళు మూసుకుని ధ్యానంలో ఉన్నామండి అంటారు. ధ్యానంలో ఉండడము అంటే మరి గురువు గారి పాఠం చెప్తున్నప్పుడు మనం ధ్యానంలోకి వెళ్ళాము అంటే మనం చెప్పింది కూడా వినగలిగే అంత గ్రహణ శక్తి లేదు. మరి గ్రహణ శక్తి లేకపోవడానికి కారణం ఏంటి అంటే నీలో సరి అయిన శ్రద్ధ లేదు. మరి శ్రద్ధ లేకపోవడానికి కారణం నువ్వు ధ్యానంలోకి వచ్చాక ఇంకా నీ సోమరితనం వదలట్లేదు.
అందుకే నువ్వు శ్రద్ధగా వినలేకపోతున్నావు. ఎంతసేపు మనలో శ్రద్ధ లేకుండా ఉన్నదో, ఎంతసేపు మనతో బద్ధకము సోమరితనం ఉందో అంతవరకు మనకి అజ్ఞానము వదలదు. ఇంకా అజ్ఞానంలోనే ఉంటాం, బాహ్యమైన కోరికలే ఉంటాయి, బాహ్య ప్రపంచంలోనే తిరుగుతాం. అందుకే మరి కైవల్యోపనిషత్తు ఏం చెప్పింది అంటే, ఏ సాధనైనా నువ్వు చేస్తే ఆ సాధన నిన్ను ప్రాపంచికం కోరికలు తగ్గించి పరమాత్మ వైపుకు తిరిగేలా చెయ్యాలి. ఆ జ్ఞానం నిన్ను అటువైపు తిరిగేలా చెయ్యాలి. అంటే సాధన చెప్పే గురువు అందరికీ ఒక రకంగానే చెప్పేశాడు. కానీ కొందరు ముందున్నారు, కొందరు వెనకాతలు ఉన్నారు. అంటే ఇది ఖచ్చితంగా సాధన లోపం కాదు, సాధన చెయ్యడం లోపం, సాధన చెయ్యకపోవడం. ఎందుకు చేయలేకపోతున్నారంటే సోమర్తనం. చాలే ఇవాళ గంట చేసాం, Patriji చెప్పారు కదా, ఎవరి వయసు ఎంత అయితే అంత చాలే చాలే అనుకునేవాడికి కొద్దిపాటి లాభం. ఇది చాలదు, ఇంకా ఎదగాలి ఇంకా ఎదగాలి అని అనుకున్న వాడికి అపరిమితమైన లాభం కలగజేస్తుంది ఇది సాధన. ఫస్ట్ అడుగు సాధన, ఇంకొంచెం శుద్ధత్వం సాధన వల్ల. మరి నీకు సజ్జన సాంగత్యాలు, స్వాధ్యాయం నీలో బుద్ధత్వాన్ని పెంచుతాయి. అందుకే సోమరితనం వదిలి సాధన చేస్తే నువ్వు ముందు శుద్ధత్వం పొందుతావు. ఎప్పుడైతే స్వాధ్యాయం చేసి మరి సజ్జన సాంగత్యం చేస్తావో నీలో బుద్ధత్వం పెరుగుతూ ఉంటుంది. ఈ శుద్ధత్వం బుద్ధత్వం వస్తే నువ్వు బతికి ఉండగానే మోక్ష స్థితిలో ఉండగలుగుతావు. చూడండి, ఒక చిన్న సోమరితనం మనని అధపాతాళానికి దించేస్తుంది. మరి అది వదిలిన రోజు ఎంత ఉన్నతలుగా ఎదుగుతామో అన్నది ఎవరి జీవితంలో వారే అనుభవంలోకి తెచ్చుకోవాలి. కానీ గురువులు చెప్తారు, ఆచరించవలసింది శిష్యులే. శిష్యుల్లో ఆచరణ లేనప్పుడు ఎందుకు వీడు ఆచరించలేకపోతున్నాడు అంటే ముందు విన్న విషయాల మీద శ్రద్ధ లేదు. విన్నా అర్థం కావట్లేదు అంటే, అర్థం చేసుకోవడానికి వాడు ప్రయత్నించట్లేదు అంటే వాళ్ళలో ఉన్న సోమరితనమే. అందుకే బద్ధకము, సోమరితనము, శ్రద్ధ లేకపోవడము ఆధ్యాత్మికతలో ఉంటే ఉన్నా ఎదగలేరు. ఈ మూడు శ్రద్ధగా ఉండి సోమరితనం, బద్ధకం వదిలితే అత్యున్నత స్థాయికి ఎదిగి కొద్ది రోజులలోనే, కొన్ని సంవత్సరాలు, కొన్ని జన్మలు కాదండి, అతి కొద్ది రోజుల్లోనే మోక్ష స్థితికి పొందవచ్చట. అది కూడా ఆయన చెప్పాడు.
మరి ఇప్పుడు మోక్షం అంటే ఏదో వచ్చేది కాదు, నిత్యము ఆనంద స్థితిలో ఉండగలగడమే మోక్షం. మరి సాధన చేసిన ఆనందం రావాలి, స్వాధ్యాయం చేసిన ఆనందం రావాలి, మరి క్లాసులు చెప్తున్న ఆనందం రావాలి, మరి ఎవరి దగ్గరైనా కొత్త విషయాలు నేర్చుకుంటున్నప్పుడు ఆనందం రావాలి. అన్ని ఆనందాలు మన దగ్గరే ఉంటే మనము నిత్యము మోక్ష స్థితిలో ఉన్నట్టే. నిజంగా ఇన్ని పనులు చేస్తే ప్రాపంచిక పనులు చేయడానికి కూడా మనకి ఇష్టం ఉండదు, ఇష్టం ఉండదు కూడా. కానీ కొన్ని కొన్ని తప్పవు కాబట్టి చేస్తాం. కానీ మరి అందుకే ప్రతి ఒక్కరూ ఆధ్యాత్మికంగా అత్యున్నత స్థాయికి ఎదగాలంటే సోమరితనాన్ని వదలవలసిందే. మరి నాకు ఈరోజు అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి కృతజ్ఞతలు. Thank you, thank you, thank you.